ఒక మంచి అవకాశం అండి. త్వరలోనే Karthika masam రాబోతుంది. Karthika masam అనేది చాలా విశిష్టమైంది. మన శివయ్య దానం చేయించుకున్న వాళ్ళైనా, లేకపోతే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకైనా, శివయ్యని నమ్ముకునే వాళ్ళకైనా ఎంతో ప్రత్యేకమైన మాసం. ఆ మాసంలో మనం ఎలా అంటే ఎలా పూజ చేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి, ఆ శివయ్యని ఎలా ఆరాధన చేసుకుంటే మనకు మంచి జీవితం అనేది లభిస్తుంది. మనకు కొంతమందికి ఏంటంటే, అక్క నాకు వాకు శుద్ధి అనేది లేదు, అక్క నాకు ఫస్ట్లో దేవుడు నిండుగా పూనుకున్నట్టు ఇప్పుడు దేవుడు అనేది నిండుగా రావట్లేదు అక్క. అయితే వాళ్ళ కోసం ఈరోజు నేను వీడియోలో చెప్పబోతున్నాను. ఇది చాలా విశిష్టమైన మాసం కాబట్టి ఈ Karthika మాసంలో ఈ నెల రోజులు మనం శివయ్యని కొలుచుకుంటే మనకు ఎలాంటి కష్టమైనా కూడా పారదోలుతుందండి. ఇప్పుడు మనకు మీకు కొత్తగా దేవుడు వస్తున్నారు. దేవుడు వచ్చే వాళ్ళకైతే చాలా అంటే చాలా ప్రత్యేకమైంది. ఆ దేవుడు వచ్చే వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలి, ఎలా పూజ చేసుకుంటే మనకు ఆ శివయ్య కరుణ దొరుకుతుంది, ఎలా పూజ చేసుకుంటే మనకి చెప్తున్నానండి వీడియోలో. అయితే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మార్నింగ్ ఖచ్చితంగా బ్రహ్మముహూర్తం అనేది చాలా అండి. మనం ఏ పని చేసినా ఫస్ట్ బ్రహ్మముహూర్తం అనేది కంపల్సరీ. 3:30 నుంచి వెళ్ళి 6 వరకు, 5:30 6 వరకు అండి బ్రహ్మముహూర్తం అనేది. 3:30 5:30 5:30 to 6 వరకు ఈ బ్రహ్మముహూర్తం సమయంలో మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు మార్నింగ్ 3:30 వీలు కాని వాళ్ళు 4 వరకు లేచి Karthika మాసంలో వీలున్న వాళ్ళు తలస్నానం చేయండి చన్నీళ్ళతోటి. లేదు కొద్ది హెల్త్ బాగుండదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు నార్మల్గా వేడి నీళ్ళతోటి స్నానం చేయండి. ఉదయం 4 గంటలకు బ్రహ్మముహూర్తం లేచి తలస్నానం అనేది ఆచరించి ఆ శివయ్యకి ఫస్ట్ శివయ్యకి వెళ్ళి 4 గంటలకు లేస్తారు కదా, బ్రహ్మముహూర్తం స్నానం చేసి శివయ్యకి వెళ్ళి దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసి గంట సేపు ధ్యానంలో కూర్చోండి. అది మీరు చేయాల్సింది. Karthika మాసంలో చాలా ఇష్టం. Karthika మాసంలో మనం కోరిన కోరికలు ఏదైనా తీర్చేది ఆ శివయ్యనండి. ఆ శివయ్యని మన కోరికలు తీరుస్తాడు. కాబట్టి ఆ శివయ్యకి మనం ఆయన మాసం ఆయనకి ఎంతో ఇష్టమైంది కాబట్టి ఆయనకి ఎలా కొలుచుకోవాలంటే, మీకు వీలుంటే మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోండి. లేదు అంటే దగ్గరికి వెళ్ళి ఎక్కడైనా గుడికి వెళ్ళి అభిషేకం చేసుకోండి. లేదు అంటే చిన్నగా మట్టి పుట్టమణితోటి మట్టి చేసి శివలింగాన్ని మట్టి చేసుకొని అలా శివలింగానికి పంచామృతాలతోటి అభిషేకం చేసి నా స్వామికి ఖచ్చితంగా ధ్యానం చేయండి అండి. ఒక అర్ధ గంట, ఒక 20 నిమిషాలు మనస్ఫూర్తిగా శివయ్యకి, ఎక్కువసేపు కాకుండా ఒక 20 నిమిషాలు, ఒక అర్ధ గంట అండి. అర్ధ గంట 20 నిమిషాలు ధ్యానంలో కూర్చోండి. మనసు అంతా శివయ్య మీదనే పెట్టి ధ్యానం చేస్తూ ఉండండి. ఏమని ధ్యానం చేయాలంటే ఏం లేదండి, మీరు చేయాల్సిన ధ్యానం కూడా జస్ట్ నమ శివాయ. ఒక్కటి చాలండి. మీకు కొంతమందికి ఏంటంటే చాలా సందేహాలు ఉంటాయండి. నాకు ఈ ప్రవచనాలు ఆ ప్రవచనాలు చెప్పడం రాదు, నాకు అసలు ఎలాంటి తెలియదు, ఏమేమి చేయాలో కూడా తెలియదు, అసలు ఎలా చేస్తే కూడా ఆ శివయ్యకి ఇష్టమో కూడా తెలియదు అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ ప్రవచనాలు తెలియదు, ఈ భక్తి గీతాలు తెలియదు, ఏ భక్తి గీతం ఏ ప్రవచనాలు అవసరం లేదండి. నా శివయ్యకి మనసారా మనసారా ఆయనని కొలుచుకుంటూ, మనసారా స్మరించుకుంటూ, మనసారా ఓం నమ శివాయ అని ఒక మంత్రం చాలండి. ఈ మంత్రం మీరు 108 సార్లు జపించండి. ప్రతిరోజు 4 గంటలకు లేచి 108 సార్లు జపించండి. ఈ నెల రోజులు Karthika masam ఖచ్చితంగా శివలింగానికి అభిషేకం మాత్రం ఖచ్చితం అండి. ఒకవేళ ఇంట్లో శివలింగం లేకపోయినా గుడికన్నా వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసిరండి. పంచామృతాలతో కాకపోయినా కనీసం చెంబడి నీళ్ళతోనన్నా నా శివయ్యకి అభిషేకం చేసి ఆయన దగ్గర ఇప్పుడు ఒకవేళ మీరు గుడికి వెళ్తారు, గుడికి వెళ్తే పంచామృతాలు తీసుకెళ్ళి అభిషేకం చేయండి. లేదు మాకు పంచామృతాలతో తీసుకెళ్ళేంత స్తోమత లేదు అనుకున్న వాళ్ళు చెంబడి నీళ్ళు తీసుకుపోయి పోయండి. పోసి ఆయన ముందట కూర్చొని కాసేపు ధ్యానం చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని కూడా ధ్యానం చేయండి. లేకపోతే ఓం తత్పురుషాయ విద్మహే శూలహస్తాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అని 11 సార్లు స్మరణ చేయండి, సరిపోతుంది. ఆయనకి ఎంత నిష్టగా చేస్తే చాలండి. ఇది పెట్టాలి నైవేద్యం, అది పెట్టాలి, ఇది చేయాలి, అది చేయాలని అడగడు. అట్లా 108 సార్లు ఓం నమ శివాయ, 11 సార్లు ఓం తత్పురుషాయ విద్మహే శూలహస్తాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్. మీ మనసులున్న కోరికను 11 సార్లు స్మరించుకుంటూ శివయ్యకి అభిషేకం చేయండి. మీరు చేయాల్సిన ఫలంతా ఇదే. మనసులో ఉన్న మీరు కోరిక కోరుకుంటారు, మనసులో మీకు కోరిక ఉంది, నాకు ఈ కోరిక నెరవేరాలని ఈ నెల రోజులు ఓం తత్పురుషాయ విద్మహే శూలహస్తాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అని 11 సార్లు శివనామస్మరణ చేసుకుంటూ 11 సార్లు నేను చెప్పిన మంత్రాన్ని చదువుకుంటూ శివయ్యకి అభిషేకం చేయండి. నెల రోజులు నిష్టగా చేసుకోండి. నెల రోజులు నేను చెప్పినట్టు ఉదయాన్నే 4 గంటలకు లేచి మీరు శివయ్యకి అభిషేకం చేసిన ఈ మంత్రంతో 11 సార్లు శివయ్యకి అభిషేకం చెయ్యండి. వీలున్నప్పుడు అలా శివనామస్మరణ చెయ్యండి. నాన్ వెజ్ అయితే నెల రోజు మొత్తానికి బంద్ చేయాలండి. మీరు సంకల్పం అనేది మీ మనసులో గట్టిగా ఉంచుకొని ఆ సంకల్పం అనేది భగవంతుడికి చెప్పి నేను చెప్పిన ఈ నామం 11 సార్లు స్మరించుకుంటూ నా శివయ్యకి అభిషేకం చేయండి. పంచామృతాలతో చేస్తే ఇంకా ప్రతిఫలం వస్తుంది.
అలా మీరు ఈ నెల రోజులు మొత్తం చెయ్యండి. సాయంత్రం అయితే సంధ్య వేళ ఖచ్చితంగా మీ ఇంటి ఎదురుగా దీపాలు పెట్టండి. ఇంటి దగ్గర ఈవినింగ్ సంధ్య వేళ ఇంకా చాలా ప్రతిఫలం వస్తుందండి. సంధ్య వేళ కూడా వీలున్నప్పుడు అలా అభిషేకం చెయ్యండి శివయ్యకి. నెల రోజులు మొత్తం బయట, ఇంటి బయట కూడా దీపాలతోటి ఉంచండి. నెల రోజులు ఇల్లంతా ప్రశాంతంగా ఉండేటట్టు, మనసు ప్రశాంతంగా ఉంచేటట్టు చూసుకోండి. కోపాలు అనేది ఉండకుండా ఇంట్లో శాంతంగా ఉండేటట్టు చూడండి. ఈ నెల రోజులు ఎంతో అంటే ఎంతో ప్రశాంతంగా ఉండి మనసు నిగ్నం చేసుకొని ఆ శివయ్యకి మనస్ఫూర్తిగా అభిషేకం చేసుకోండి, ధ్యానం చేసుకోండి. నేను చెప్పిన విధంగా బ్రహ్మముహూర్తాన లేచి, బ్రహ్మముహూర్తం అనేది చక్కటిదండి, విశిష్టమైంది. ఏది అవసరం లేదు, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీరు పొద్దుగాలే 4 గంటలకు లేచి చూడండి. నెల రోజులు 4 గంటలకు బ్రహ్మముహూర్తాన లేచి శివయ్య ధ్యానం చేయండి. అంతకు మించి మీకు ప్రతిఫలం అనేది ఏది లేదు. నేను ఒక్కటే చెప్పేది మీకు, మీ లైఫ్ చేంజ్ కావాలి, మీ జీవితం చేంజ్ కావాలి, మీకంటూ ఒకటి ఉండాలి, మీకంటూ ఒకటి మంచి ఉద్దేశంతో, లేకపోతే ఏదైనా మంచి ఉద్యోగం కానివ్వండి, లేకపోతే ఏదన్నా మంచి సంకల్పంతో కానివ్వండి, ఏదన్నా ఒక విషయంలో మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు, వెళ్ళలేకపోతున్నారు, ఏ ప్రయత్నం చేసినా అక్కడనే ఆగుతుంది, ఇంట్లో చాలా కష్టాలు ఉన్నాయి అని చెప్పేసి అనుకున్న వాళ్ళందరూ నేను చెప్పినట్టు చిన్న పరిహారం చేయండి. ఉదయాన్నే 4 గంటలకు లేవండి. ఉదయాన్నే 4 గంటలకు చక్కటి విశిష్టమైందని నేను కాదు, ప్రతి ఒక్క గురువులైనా ఎవరైనా చెప్పేది అదేనండి. బ్రహ్మముహూర్తం అనేది చాలా అండి చాలా. ఎందుకంటే నేను కూడా 4 గంటలకు లేచి మీరు చేసుకోండి, ఆ శివయ్యకి శివారాధన చేయండి, అభిషేకం చేయండి, ఎంత ప్రతిఫలం వస్తుందో మీరే చూడండి. అంత అంటే అంత మంచి జరుగుతుంది. ఈ నెల రోజులు కార్తీక మాసంలో ఎవరికన్నా వీలున్నప్పుడల్లా దానం చేయండి, ఏదైనా దానం చేయండి, అన్నదానం చేయండి. గోవులకి ఇంటి దగ్గరికి ఏదైనా గోవు వస్తే గోవికి బియ్యం దానం చేయండి. అలా కొన్ని కొన్ని చెయ్యండి. దానివల్ల మీకు ఏదన్నా కర్మ ఉన్నా లేకపోతే ఏదన్నా మీరు చేసిన పాపాలు ఉన్నా వాటి వల్ల తొలగిపోతాయండి. అంత మంచి జరుగుతుంది. శివయ్య ఆరాధన అనేది చాలా అండి చాలా ముఖ్యం. ఈ కార్తీక మాసంలో శివయ్య ఆరాధన చేసిన వాళ్ళకి ఎలాంటి కష్టం అనేది రాదండి. మీరు చేసిన సంవత్సరం అంత ఒక ఎత్తు అయితే ఈ కార్తీక మాసం చేసిన పూజ అనేది ఒక ఎత్తు అండి. అలా కార్తీక మాసంలో చేసిన పూజ అనేది చాలా అంటే చాలా అంటే చాలా ప్రత్యేకమైంది, చాలా పుణ్యమైంది కూడా. ఈ సంవత్సరం మీరు చేసింది ఎంతో పుణ్యమైంది. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ మీకు అందరికీ మంచి జరుగుతుంది. ఈ కార్తీక మాసం అంత ఇష్టమైంది కాబట్టి ప్రతి ఒక్కరు శివారాధన చేయండి, శివనామస్మరణ చేయండి. అందరికీ శుభాలు జరగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.